రాణి పద్మిని కథ చారిత్రక ఘట్టం. 7 శతాబ్దాలకు పూర్వం సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ తన మామ జలాలుద్దీన్ని దారుణంగా హతమార్చి ఢిల్లీ సింహాసనాన్ని ఆక్రమించాడు. అతనికి అమితమైన రాజ్యకాంక్ష, అధికార దాహం ఉండేవి. అసంఖ్యాకమైన ఏనుగులు, 70,000 గుర్రాలతో గొప్ప సైనిక బలం తోడు కావడంతో అడుగుపెట్టిన ప్రతి ప్రాంతాన్ని ఆక్రమించుకోవాలి, కనిపించిన ప్రతి సంపదను దోచుకోవాలి అనే పేరాశ అతనిలో పెరిగిపోయింది. ఒకనాడు అతడి దృష్టి రాజస్థాన్లోని సుసంపన్నమైన మేవార్ రాజధాని చిత్తూర్గఢ్ మీద పడింది. అందమైన ప్రకృతి దృశ్యాల మధ్య 500 అడుగుల ఎత్తైన కొండ మీద 700 ఎకరాల విస్తీర్ణంలో వెలసిన అభేద్యమైన కోట అది. మాతృభూమి కోసం సర్వం అర్పించడానికి వెనుకాడని రాజపుత్ర వీరుల పోతుగడ్డ అది. దాన్ని ముట్టడించాలని ఖిల్జీ నిర్ణయించాడు. కోటను వశపరుచుకోవడం కన్నా మేవార్ రాజు మహారాణి రావల్ రాతన్ సింగ్ ప్రియపత్ని అతిలోక సౌందర్యవతి రాణి పద్మినిని ఎలాగైనా సొంతం చేసుకోవాలన్నదే అతడి కోరికగా ఉండేది. రాణి పద్మిని సౌందర్యాన్ని గురించి రాజకుటుంబాలలో కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు. నీళ్లు తాగినా గొంతులో కనిపించేంత లేత బంగారు మేనిఛాయ గలదని, ఆమె సుమనోహర సుందర రూపాన్ని తిలకించడానికి సూర్యచంద్రులు సైతం క్షణం ఆగి వెళ్తారని ఆమె సౌందర్యాన్ని గురించి కవులు కవితలు వ్రాశారు. అలాంటి సౌందర్య రాశిని సొంతం చేసుకోవాలని 1302లో సుల్తాన్ ఖిల్జీ సైన్యంతో బయలుదేరి రాజపుత్ర వంశ గౌరవ మర్యాదలకు చిహ్నమైన చిత్తూర్గఢ్ను ముట్టడించాడు. కొండ దిగువ కోటను చుట్టుముట్టి 6 నెలలు పోరాడినప్పటికీ సాహసవీరులైన రాజపుత్ర సైనికులను దాటుకొని సుల్తాన్ కోటలోకి అడుగు పెట్టలేకపోయాడు. ఆశాభంగానికి లోనైన సుల్తాన్కు స్నేహహస్తం సాచడం తప్ప మరో మార్గం లేకపోయింది. రాణి పద్మిని మోమును ఒకసారి చూస్తే చాలు, ముట్టడిని ఎత్తివేసి సంతోషంగా తిరిగి వెళ్ళగలను అని రాజుకు వర్తమానం పంపాడు. అసాధ్యం, ఢిల్లీ సుల్తాన్ మన రాణిగారిని ప్రత్యక్షంగా చూడటమా అంటూ చిత్తూరు ప్రముఖులు అడ్డుపలికారు. కావాలంటే అతడు అద్దంలో రాణిగారి ప్రతిబింబాన్ని చూసి వెళ్ళవచ్చు అని ప్రత్యామ్నాయ ప్రతిపాదనను సుల్తాన్కు తెలియజేశారు. సుల్తాన్ అందుకు సమ్మతించాడు. తామర సరస్సు మధ్యలో వేసవి భవనం ఉంది. భవనం మెట్ల వద్ద నిలబడితే పైనున్న అద్దంలో మహారాణి ప్రతిబింబం కనిపించేలా ఏర్పాటు జరిగింది. అమిత ఆసక్తితో మెట్లపై నిలబడ్డ సుల్తాన్ ఖిల్జీ త్రుటికాలం కనిపించిన రాణిగారి ప్రతిబింబాన్ని చూసి, ఆహా, అపురూపమైన ఈ సౌందర్య రాశిని ఎలాగైనా అపహరించుకుపోవాలి అని ఆలోచిస్తూ కపటోపాయంతో తన కార్యాన్ని సాధించాలని పథకం రూపొందించుకున్నాడు. తనకు ఇచ్చిన ఆతిథ్యానికి పరమానందం చెందుతున్నట్టు రాజును ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. రాణి ప్రతిబింబాన్ని చూడటానికి అతడు ఒంటరిగా వచ్చాడు గనక అతన్ని కోట ద్వారం దాటి వెళ్ళి సాగనంపి రావడం మర్యాద అని భావించిన రాజు మహారాణా రతన్ సింగ్ నిరాయుధ పానిగా అంగరక్షకులు ఎవరూ లేకుండా మాట్లాడుతూ సుల్తాన్ వెంట వెళ్ళాడు.
ద్వారం వెలుపలికి వచ్చిన రాణా రతన్ సింగ్ మిత్రులుగా మసులుకోవలసిన మనం శత్రువులుగా కావడం విధి వైపరీత్యం అంటూ ఆ అతిథికి వీడ్కోలు పలికాడు. అప్పటికే పొద్దుపోయి చీకటి అలుముకుంటున్నది. ఇద్దరు ఆఖరిసారిగా కౌగిలించుకున్నప్పుడు దుష్టుడైన ఖిల్జీ సైగ చేయడంతో చుట్టూ పొదలమాటున దాగి ఉన్న అతడి సైనికులు నిరాయుధ పానిగా ఉన్న రాణా రతన్ సింగ్ను చుట్టుముట్టి పట్టుకున్నారు. మైదానంలో ఉన్న తమ గుడారాల్లోకి తీసుకువెళ్లారు. రాజు తప్పించుకోలేని బందీ అయ్యాడు. వెంటనే రాణి పద్మినిని నాకు అప్పగించండి, లేదా మీ రాజు తలను అందుకోవడానికి చిత్తూరు వీరులు సిద్ధం కండి అంటూ సుల్తాన్ ఖిల్జీ హెచ్చరిక పంపాడు. కోటను శోకం అలుముకున్నది. అయినా తెల్లవారేసరికి ఇద్దరు సైనికులు మహారాణి పద్మిని సందేశంతో సుల్తాన్ ఖిల్జీ శిబిరాన్ని చేరుకున్నారు. రాణి పద్మిని సుల్తాన్కు లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఒక నిబంధన, ఆమె ఇక్కడి సంప్రదాయానుసారం మేనాలలో చెలికత్తెలతో సహా రావడానికి అనుమతించాలి. అందరినీ గౌరవంగా చూసుకోవాలి. సుల్తాన్ పట్టరాని ఆనందంతో ఎగిరి గంతేసి రాణిగారి ప్రతిపాదనకు సమ్మతించాడు. రాణి కోసం ప్రత్యేక గుడారాన్ని ఏర్పాటు చేశాడు. మరునాడు సాయంకాలం చిత్తూరు కోట తలుపులు తెరుచుకున్నాయి. 700 మేనాలు, ఒక్కొక్క మేనాను నలుగురు బోయిలు మోసుకురాగా కొండపై నుంచి కిందికి ఊరేగింపుగా బయలుదేరాయి. గుడారాల మధ్య ఉత్కంఠతతో ఎదురుచూస్తున్న సుల్తాన్ వద్దకు గోరా అనే ఆజానుబాహువైన రాజపుత్ర యోధుడు వచ్చి నమస్కరించి, ప్రభు, మహారాణి గారు తన భర్తను కడసార చూసి వీడ్కోలు చెప్పాలని ఆశిస్తున్నారు. ఆమె విన్నపాన్ని ప్రభువులు కాదనరని భావిస్తున్నాం అన్నాడు. సుల్తాన్ ఆలోచనతో మౌనం వహించడంతో మహారాణి గారి మాట మీద తమకు ఇంకా నమ్మకం లేదా ప్రభు అంటూ గోరా మేనా కేసి చెయ్యి పైకెత్తగానే అందులోని ఒక చెలికెత్తే తెరను కొద్దిగా పక్కకు తొలగించింది. కగడా కాంతిలో అందాల రాశి తలుక్కుమనడం చూసి సుల్తాన్, ఆహా, నేను అద్దంలో చూసిన అదే సుందర రూపం అనుకుంటూ పొంగిపోయాడు. ఆ తర్వాత ఆమె ఇష్టానుసారం భర్తను చూడటానికి అనుమతించాడు. మొదటి మేనా మహారాజ బందీగా ఉన్న గుడారం కేసి కదిలింది. గోరా దాన్ని అనుసరించి వెళ్ళి రాణా రతన్ సింగ్ను విడిపించి ఈల వేయడంతో మేనాల నుంచి 2800 సాయుధులైన సైనికులు బయటికి ఉరికారు. మేనాలను మోసుకొచ్చిన వారు కూడా సైనికులే. అందరూ మేనాల్లోని కత్తులను అందుకొని అందిన వారిని అందినట్టు తెగటార్చసాగారు. ఈ అనూహ్య పరిణామానికి దిగ్భ్రాంతి చెందిన సుల్తాన్ సైనికులు ఎక్కువ మంది చెట్టుకొకరు పుట్టకొకరుగా పరిగెత్తారు. మళ్ళీ కొన్ని మేనాలు కొండ మీద కోటకేసి బయలుదేరాయి. వాటిల్లో రాణి పద్మిని ఉందన్న ఆశతో కొందరు సైనికులు వెంబడించారు. గాని బాదల్ అనే యువకుడి నాయకత్వంలో రాజపుత్ర సైనికులు వారిని నిలువరించి ఎదుర్కొన్నారు. ఒక మేనాలో మహారాణా గోరా క్షేమంగా కోటను చేరుకున్నారు.
ఆ తర్వాత గోరా తిరిగి వచ్చి శత్రువులను ఎదుర్కొన్నాడు. గోరాకు సుల్తాన్కు మధ్య జరిగిన భయంకర యుద్ధంలో గోరా అపూర్వ ధైర్య సాహసాలు ప్రదర్శించాడు. అయితే దురదృష్టవశాత్తు శత్రువులు చుట్టుముట్టి అతడి శిరస్సును ఖండించారు. ఆ స్థితిలో సైతం గోరా విసిరిన కత్తివేటుకు తాను ఎక్కిన గుర్రం రెండు ముక్కలు కావడంతో సుల్తాన్ ఖిల్జీ కిందపడి చిత్తూరు మట్టి కరిచాడని చెబుతారు. ఆ దెబ్బతో సుల్తాన్ ఢిల్లీకి తిరుగుముఖం పట్టాడు. చిత్తూరు రాణి పద్మిని పినతండ్రి గోరా, సోదరుడు బాదల్తో కలిసి వ్యూహాన్ని పన్ని విజయవంతంగా శత్రువుల నుంచి బయటపడినప్పటికీ ఆమె మాత్రం చిత్తూరు కోట ద్వారాలు దాటి వెలుపలికి రాలేదు. సుల్తాన్ అద్దంలో చూసినది ఆమె చెలికత్తె ప్రతిబింబాన్నే. మేనాలో కనిపించినది కూడా అదే చెలికత్తే. తాము మళ్ళీ కలుసుకున్నందుకు రాజదంపతులు సంతోషించినప్పటికీ గోరా మరణం వారికి ఆవేదన కలిగించింది. కొన్ని నెలలు ప్రశాంతంగా గడిచాయి. ఆ రోజు రతన్ సింగ్ జన్మదినోత్సవాన్ని ఆటపాటలతో జరుపుకొని రాత్రి ఆలస్యంగా పడుకున్న చిత్తూరు ప్రజలను యుద్ధ భేరీలు, హాహాకారాలు మేలుకొలిపాయి. తనకు జరిగిన అవమానాన్ని భరించలేక ఇనుమడించిన ప్రతీకార వాంఛతో సుల్తాన్ ఖిల్జీ 1303లో మళ్లీ చిత్తూరు మీదకి దాడి చేశాడు. రాజపుత్రుల సైనికుల కన్నా సుల్తాన్ సైనికులు పదింతలుగా ఉన్నారు. వాళ్ళందరూ కోటను ఒక్కసారిగా ముట్టడించారు. అయినా రాజపుత్ర సైనికులు వెనుకాడకుండా పోరాడి వీరమరణం పొందారు. ఆఖరికి మహారాణా రతన్ సింగ్, యువకిషోరం బాదల్ యుద్ధరంగంలోకి వెళ్ళి విజృంభించి అసంఖ్యాకులను హతమార్చి మాతృభూమి పరిరక్షణకు ప్రాణాలు అర్పించారు. అదే సమయంలో కోట లోపల రాణి అంతఃపురంలో పెద్ద చితి పేర్చబడింది. రాణి పద్మిని ముకుళిత హస్తాలతో అగ్ని ప్రవేశం చేసింది. ఆమె తర్వాత దాదాపు 30,000 మంది స్త్రీలు ఆమెను అనుసరించారు. శత్రువుల చేజిక్కకుండా మాన సంరక్షణ కోసం అగ్నికి ఆహుతి అయ్యారు. ఆకాశాన్ని పొగ మేఘాలు కమ్ముకున్నాయి. నగరాన్ని విషాద మేఘాలు ఆవరించాయి. మిగిలి ఉన్న సైనికులు చివరి శ్వాస ఉన్నంత వరకు శత్రువులను చీల్చి చెండాడారు. సహనం కోల్పోయిన సుల్తాన్ ఖిల్జీ పద్మిని ఎక్కడా ఎక్కడా అని కేకలు పెడుతూ కోట అంతా వెతికాడు. ఆగ్రహావేశంతో మతి చెలించిన వాడిలా కనబడిన కట్టడాలు అన్నింటినీ నాశనం చేశాడు. అతిలోక సౌందర్యవతిగా ప్రసిద్ధిగాంచిన ఒక వీర వనిత వ్యూహ రచనకు ప్రదర్శించిన సాహసానికి, అనుపమ త్యాగానికి మౌన సాక్ష్యంగా ఆ కోట ఇప్పటికీ నిలిచి ఉన్నది.